Hi everyone, welcome back to Sri Venkat. మీ వాణికృష్ణ. ఈ రోజు ప్రయాగరాజ్లో యమునా నది వైపున ఛట్ పూజను చూపిస్తున్నాను. ఈ రోజు నాలుగవ రోజు సూర్యోదయం పూజ అరేల్ఘాట్లో చేస్తున్నారు. ముగింపు ఘట్టం. మన దేశంలో ఉత్తరాదిన ఈ ఛట్ పూజను ఎక్కువగా జరుపుకుంటారు. సూర్యుని ఆరాధించే పండుగ కనుక సూర్యషష్ఠి అని కూడా అంటారు. కార్తీక మాసంలో జరుపుకునే ఛట్ పూజలో సూర్య భగవానుడు మరియు అతని సోదరి అయిన ఛఠీమాతకు పూజ చేసే పెద్ద ఉత్సవం. నాలుగు రోజుల పాటు జరుపుకునే పండుగ. పవిత్ర నదిలో స్నానం చేసి ప్రారంభిస్తారు. నీటిలో నిలబడి సూర్యునికి ప్రార్థన చేస్తారు. ఆదిత్య హృదయం పారాయణం మరియు సూర్యాష్టకం వంటివి పఠిస్తారు. మూడవ రోజు సూర్యుడు అస్తమించే వరకు నీటిలో నిలబడి మట్టి పొయ్యిపై వండిన పదార్థాలను ఆర్ఘ్యం సమర్పిస్తారు. దీనిని సంధ్యా ఆర్ఘ్యం అంటారు. నాలుగవ రోజు సూర్యోదయానికి ముందే నది వద్దకు చేరుకుంటారు. ప్రవహించే నది జలాల్లో సూర్యునికి అభిముఖంగా నిలబడి ఆర్ఘ్యం సమర్పిస్తారు. దీనిని ఉషా ఆర్ఘ్యం అంటారు. ఈ రోజైతే సూర్యుడు రాలేదు. నాలుగు రోజుల పాటు జరుపుకునే ఉత్సవం దీపావళి తర్వాత ఆరు రోజులకు వస్తుంది. ఛట్ పూజ చేసేవారు ఉపవాసం ఉంటారు. కొందరైతే దీక్ష పూనుకుని ముప్పై ఆరు గంటల పాటు కనీసం నీరు కూడా త్రాగకుండా ఉంటారు, ఉపవాసం ఉంటారు. ఓకే, నా వీడియో కనుక నచ్చితే లైక్, షేరు, కామెంట్ చేయండి. జై హర హర మహాదేవ్. Please subscribe me Vanikrishna Sri Venkat channel. Thank you for all watching.